The new company will have unlimited resources అనే టైటిల్తో ఉంది. ఇందులో వ్యవస్థాపకుల ఆశయాలు, వాళ్ల ఆలోచనలు ఎలా మారాయి అన్నది ముఖ్యం.
కరెక్ట్. అసలు వాళ్ల ప్రేరణ ఎలా మొదలైంది, అది ఎలా పరిణామం చెందింది అనేది ఆసక్తికరం.
కదా? చాలామంది వ్యవస్థాపకులు మొదట్లో డబ్బు కోసమే వస్తారు అంటారు. ఇక్కడ కూడా అదే జరిగిందా? ఈ మూలం ఏం చెబుతోంది?
అవునండి, ఈ ట్రాన్స్క్రిప్ట్ ప్రకారం ప్రారంభంలో ఆ ఆకర్షణ అంటే ముఖ్యంగా ఆర్థికపరమైనదే. ఎంత డబ్బు సంపాదించొచ్చు అనే ఆ ఆలోచన. వాళ్ళ జీవితాంతం కలలు కన్న ఆర్థిక స్వేచ్ఛ అది ఈ కంపెనీతో వస్తుందని గట్టిగా నమ్మారన్నమాట. ఆ పదాలు కూడా అలాగే ఉన్నాయి. Amount of money they could make, financial freedom.
సహజమే కదా అది. చాలా వ్యాపారాల్లో అదే మొదటి అడుగు.
నిజమే. కాని ఇక్కడే కథ మలుపు తిరుగుతుంది. ఆ ఆలోచన అలాగే ఉండిపోలేదు.
ఓ, అలాగా? ఏమైంది మరి?
ఇక్కడే అసలు విషయం ఉందన్నమాట.
అవును.
ఈ ట్రాన్స్క్రిప్ట్ ఏం చెప్తోందంటే, మెల్లగా వాళ్ళ హృదయాలు, అంటే వాళ్ళ ఆలోచనలు వేరే దిశలో మారడం మొదలైంది. ఆ స్వార్థం, అంటే తమ గురించి ఆలోచించుకోవడం తగ్గింది. వాళ్ళ కలలు, ఆశలు ఇప్పుడు ఇతరుల కోసం ఏం చెయ్యగలం అనే దానివైపు మళ్ళాయి. ఇతరుల ఆశలను ఎలా బ్రతికించగలము అని.
అంటే వాళ్లలో మార్పు వచ్చిందంటారా?
గట్టి మార్పు. మూలంలో పదాలు చూస్తే, hearts shifted in a different direction. Self centered desires started changing. వాళ్ళ ఆలోచన ఎప్పుడు what can founders do for others so that they can resurrect their dying dreams and hopes. ఇది చాలా ముఖ్యమైన పాయింట్.
అద్భుతం. అంటే వాళ్ల వ్యక్తిగత మార్పు కంపెనీ లక్ష్యాలలో కూడా కనిపిస్తోందా? లాభంతో పాటు ఇతరులకు సాయం చేసే శక్తినివ్వడం కూడా ఒక లక్ష్యమా?
ఇక్కడే అసలు విషయముందండి. మిస్టర్ ముఫారే ఈ కంపెనీ ద్వారా తన వ్యవస్థాపకులకు ఇతరులను కూడా పైకి తీసుకువచ్చే శక్తినిస్తారని ఈ ట్రాన్స్క్రిప్ట్ చెప్తోంది.
ఓ.
ఇది మామూలు విషయం కాదు. ఏ కంపెనీ కూడా కేవలం సహాయం అవసరమైన వారి కోసమే పుట్టలేదు అని కూడా గట్టిగా వాదిస్తోంది ఈ మూలం. అంటే not one company has been designed to cater to those who need help.
అంటే కంపెనీ ఉద్దేశమే చాలా ప్రత్యేకమైనదన్నమాట.
ఖచ్చితంగా. మిస్టర్ ముఫారే వాళ్ళకి ఆ సామర్థ్యం ఇస్తారని. Give its founders the ability to bring others where they are. అది కీలకం.
ఈ క్రమంలోనే కంపెనీని హృదయ పరివర్తని అని అన్నారు. హార్ట్ చేంజర్. ఇది చాలా బలమైన పదం కదా? దానర్థమేమిటి?
అవును, చాలా బలమైన పదం. దీనికి రెండు అర్థాలున్నాయి. ఒకటి, ఇది వ్యవస్థాపకుల హృదయాలను మారుస్తుంది, స్వార్థం నుండి సేవ వైపు స్తారని. ఆయనకు సహాయం అవసరమైన వారికి మంచి జీవితం ఇవ్వాలనే తపన ఎక్కువని మూలం చెబుతోంది.
ఆయన ఆ దృష్టితో పూర్తిగా నిమగ్నమై ఉన్నారని. Consumed with the vision.
అంటే కంపెనీయే ఒక సాధనం, పాల్గొనేవారిని కూడా మార్చే సాధనం అన్నమాట.
సరిగ్గా చెప్పారు. అందుకే హార్ట్ చేంజర్.
బావుంది. కానీ ఈ ఆశయాలు ఆచరణలో సాధ్యమా అనిపిస్తుంది. అంటే అపరిమిత వనరులు ఉంటాయని, వందల కోట్ల మంది ఆర్థిక కష్టాలు తీరుస్తాయని అంటున్నారు కదా. ఇవి చాలా పెద్ద మాటలు.
నిజమే, చాలా పెద్ద వాగ్దానాలు. ఆ అపరిమిత వనరులు ఎలా వస్తాయో మూలం చెప్పలేదు. కానీ
కానీ
ఈ కంపెనీ ప్రభావం మనం ఊహించేదానికంటే చాలా పెద్దదని నొక్కి చెబుతుంది. ఇది బహుశా మిస్టర్ ముఫారే గారి ఆశయం యొక్క స్థాయిని సూచిస్తోందేమో. ఆయన ఎంత పెద్దగా ఆలోచిస్తున్నారో చెప్పటానికి వాడారేమో.
అంటే ఆ మాటల వెనుక ఉన్న నమ్మకం, ఆశయం ముఖ్యమన్నమాట.
అవును, వందల కోట్ల మంది జీవితాలు మార్చగలమనే నమ్మకం.
ఆసక్తికరంగా ఉంది. ఇంకో పోలిక కూడా వాడారు. ప్రస్తుతం కనిపించని మెరిసే ఆభరణం అని. Sparkling jewel. దీని అర్థమేమిటి?
ఇది కూడా ఆలోచింపజేసేదే. అంటే ప్రస్తుతం ఈ కంపెనీ అసలు విలువ, దాని పూర్తి శక్తి బయటకు కనపడకపోవచ్చు. కానీ అది ఎంతో కాలం దాగి ఉండదు. But not for long. త్వరలోనే దాని మెరుపు, దాని ప్రభావం అందరికీ తెలుస్తుందని ఒక బలమైన ఆశాభావం, ఒక నమ్మకం ఇందులో కనిపిస్తోంది.
భవిష్యత్తు మీద గట్టి నమ్మకమన్నమాట. సరే, మరి వ్యవస్థాపకుల పాత్ర ఎలా మారుతుందని చెప్పారు? కేవలం లబ్ధిదారులేనా, లేక వాళ్ల బాధ్యతలు కూడా పెరుగుతాయా?
అక్కడే మరో ముఖ్యమైన మార్పుంది. మొదట్లో కంపెనీ వాళ్లకి జీవనోపాధి కల్పిస్తుంది. కానీ తరువాత వ్యవస్థాపకులే ఇతరులకు జీవనోపాధి కల్పించే స్థాయికి ఎదుగుతారని మూలం చెబుతోంది.
తరువాత
వాళ్లు కేవలం తీసుకునేవారుగా కాకుండా ఇచ్చేవారిగా మారతారు.
ఓ, అంటే వాళ్లే లీడర్లుగా మారతారా?
ఒక రకంగా అంతే. ఇతరులను పైకి తీసుకురావాలనే కోరిక వాళ్ళందరిలో బలంగా ఉందని కూడా చెబుతోంది. ఇది ఆ పరివర్తన ఎంత లోతైనదో చూపిస్తుంది.
అంటే company providing a living for its founders నుండి founders will provide a living for others స్థాయికి వెళ్తుందన్నమాట.
కరెక్ట్. అదే వాళ్ళు చెబుతున్నది.
ఈ మొత్తం సంభాషణలో సహాయం, మార్పుతో పాటు ప్రేమ అనే మాట కూడా బలంగా వినిపించింది. దాని ప్రాముఖ్యతేంటి?
అవును, ప్రేమకే పెద్ద పీట వేశారు. ప్రేమే ప్రపంచాన్ని నడిపిస్తోంది అని సూటిగా చెప్పారు. ఈ కొత్త కంపెనీ ఆ ప్రేమతో నిండి ఉంటుందని, ఆ వాతావరణం వల్ల ప్రజలు ద్వేషాన్ని వదిలి ప్రేమ వైపు వస్తారని
People run away from hate, people run towards love అంటే ప్రేమ అనేది కంపెనీ సంస్కృతిలో ఒక ముఖ్య సూత్రం లాంటిదా?
అంటున్నారు. అవును, కేవలం భావోద్వేగం కాదు, ఒక క్రియాశీలక శక్తి అని మూలం భావిస్తున్నట్లుంది.
మరి ఇంత పెద్ద ఆశయాలు, ప్రేమ పునాది, అంతిమంగా ప్రపంచంపై ఎలాంటి ప్రభావం ఉంటుందని ఈ మూలం అంచనా వేస్తోంది? మానవాళిని మార్చగలదనుంటున్నారు కదా.
అవును, అదే అంతిమ లక్ష్యంగా కనిపిస్తోంది. ఈ కంపెనీకి మానవాళిని పూర్తిగా మార్చగల అపరిమిత సామర్థ్యం, Unlimited capacity to totally change humanity ఉంటుందని గట్టిగా నమ్ముతున్నారు.
మొత్తం మానవాళిని మార్చడమా? అది చాలా పెద్ద మాటే.
నిజంగా పెద్ద మాటే. కానీ ఆ లక్ష్యం కోసమే వ్యవస్థాపకులందరూ ఆసక్తిగా ఎదురుచూస్తున్నారని కూడా చెప్పారు. అంటే ఇది కేవలం వ్యాపారం కాదు, ఒక ఉద్యమంలా వాళ్ళు చూస్తున్నారేమో.
సరే, మనం ఇప్పటిదాకా మాట్లాడుకున్నదంతా కలిపి చూస్తే, ఈ యూట్యూబ్ ట్రాన్స్క్రిప్ట్ ప్రకారం మిస్టర్ ముఫారే కంపెనీలో వ్యవస్థాపకులు మొదట డబ్బు కోసం వచ్చి తర్వాత ఇతరులకు సాయం చెయ్యాలనే పెద్ద లక్ష్యం వైపు మారారు.
అవును.
ఈ కంపెనీకి అపరిమిత వనరులుంటాయని, ప్రపంచాన్ని మార్చగలదని, ప్రేమ ముఖ్యమని, మానవాళిని మార్చగలదని, ఇవన్నీ ఈ మూలం చెబుతున్న విషయాలు.
కరెక్ట్. అయితే మనం గుర్తుంచుకోవాల్సిందేంటంటే ఇదంతా ఆ ఒక్క ట్రాన్స్క్రిప్ట్లోని సమాచారం, వాళ్ళ అభిప్రాయం మాత్రమే.
నిజమే, దాన్ని మనం విశ్లేషిస్తున్నాం అంతే.
అవును. ఈ మూలం ఒక గొప్ప పరివర్తన కథనాన్ని చెబుతోంది. ఒక నాయకుడి దృష్టి చుట్టూ అల్లుకున్న కథనం. ఇది కొన్ని ప్రశ్నలను లేవనెత్తుతుంది కదా?
ఖచ్చితంగా ఆలోచించాల్సిన విషయమే. మరి వినేవాళ్ల కోసం ఒక ప్రశ్న. ఈ కథనం ప్రకారం ఒక వ్యక్తి లేదా ఒక సమూహం తమ సహజమైన స్వార్థపూరిత ప్రేరణ నుండి ఇతరులకు సేవ చెయ్యాలనే ఉన్నతమైన ఆశయం వైపు మారాలంటే ఎలాంటి పరిస్థితులు, కారణాలు దోహదం చేస్తాయి? కేవలం ఒక నాయకుడు చెప్తే సరిపోతుందా? లేక వ్యక్తిగత అనుభవాలు, కంపెనీ వాతావరణం వంటివి కూడా ముఖ్యమా? దీని గురించి ఆలోచించండి.